హాయ్, జై హింద్. శివుడు అర్జునుడికి పాశుపత అస్త్రం ఎలా ఇస్తాడో ఈ స్టోరీలో తెలుసుకుందాం. నేను చెప్పే స్టోరీస్ మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఒకానొక సమయంలో అర్జునుడు ధ్యానం చేసుకుంటున్న సమయంలో శివుడు వేటగాడి రూపంలో వస్తాడు. కారణం ఏంటంటే దుర్యోధనుడు అర్జునుడిని చంపడానికి మూక అనే రాక్షసుని పంపుతాడు. ఆ మూక ఏ రూపంలో ఉందంటే పంది రూపంలో ఉంది. అక్కడ ఒక్కసారిగా అర్జునుడు తన ధ్యానంలో లీనమై ఉండగా తన ఏకాగ్రతను భంగపరుస్తూ అకస్మాత్తుగా బిగ్గరగా ఒక శబ్దం చేసెను అర్జునుడు కోసం. అప్పుడు కళ్ళు తెరిచి చూస్తే మూక ఎదురుగా ఉండెను. అర్జునుడు మరియు వేటగాడు ఒకేసారి పంది మీద బాణాలు వేస్తారు. ఇద్దరు కలిసి పందిని ఓడించి అప్పుడు అర్జునుడితో ఒక ద్వంద్వ యుద్ధం కోసం వేటగాడు రూపంలో ఉన్న శివుడు సవాలు విసురుతాడు. అప్పుడు యుద్ధం హోరాహోరీ జరిగినప్పుడు అర్జునుడి యొక్క శక్తి సామర్థ్యాలను మెచ్చి పాశుపతాస్త్రం.